నీ కళ్ళల్లో కన్నీళ్లు చూస్తుంటే అర్థమవుతుందమ్మా, నువ్వు తప్పు చేశావని ఒప్పుకుంటున్నావు. తలదించుకోవడం కాదమ్మా, ఆ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకుంటాడని నమ్మకం ఉందా?
ఉంది నాన్నగారు.
ఒక్కసారి ఇంటికి రమ్మను, మాట్లాడాలి. వీలైతే ఆ వీడియోని డిలీట్ చేయమని చెప్పు, సరేనా?
సరే. ఫోన్ చేసి ఒక చిన్న అబద్ధం చెప్దాం, ఎలా ఫీల్ అవుతాడో చూద్దాం. అమర్, నాకు చాలా భయంగా ఉంది.
ఏ ఏం జరిగింది?
Goa లో నీకు I love you చెప్పిన విషయం గుర్తుందా?
అది మర్చిపోయే విషయమా?
ఆ టిక్టాక్ స్టార్ భాను వీడియో వెనకాల మనం ఉన్నాం. నాకు చాలా భయంగా ఉంది. ఆ వీడియో ఎలాగైనా డిలీట్ చేయించు. మా నాన్నకి తెలియక ముందుకే ఆ వీడియో డిలీట్ చేయించు, లేకపోతే నేను చచ్చిపోతా.